ఏం రేట్ చెప్పినారు జత?
మీరు చూస్తున్నది Mana Kadiri News.
ఏం రేట్ చెప్తారు జత?
కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తగలే తగదులే.
ఇప్పుడు ప్రస్తుతం కదిరి గొర్రెల మేకల సంతలో ఉన్నాము.
కట్ట అయితే ఉన్నాయండి. నెల్లూరు
ఈరోజు సంతలో బక్రీద్ పండుగ సందర్భంగా భారీ పొట్టేళ్ళు, మేకపోతులు సంతకు వచ్చాయి.
ఎక్కువ వచ్చినాయి.
ధరలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. కదిరి సంతలో జీవాలు ఎక్కువ రావడంతో
ముప్పై ఆరు వేలు జత అయితే బేరం
సంతలో ధరలు కూడా ఎక్కువే ఉన్నాయి.
నెల్లూరు జుడిపి ఏం రేట్ ఉన్నాయి?
పండుగ సందర్భంగా ధరలు ఎక్కువ ఉన్నాయి.
నలభై జత జత నలభై వేలు చెప్పినారు.
సంతలో ఈ చూద్దాం రండి ప్రస్తుతం ఎలా ఉన్నాయో.
ఉన్నాయండి. నెల్లూరు
నెల్లూరు జుడిపి పెద్ద సైజు పొట్టేళ్ళు.
నలభై వేలు అంటే రెండు పొట్టేలు
ఏం అడిగిరు ఏమన్నా? ఏం రేటుకి అడిగిరు?
నలభై వేలు అయితే
ముప్పై రెండున్నరతో అడిగినారా? నలభై ఆడ ముప్పై రెండు ఆడా? నలభై చెప్పింటే ముప్పై రెండుకి అడిగినారంట. అది అన్యాయమే కదా. పొట్టేళ్ళు ఏమో బాగానే ఉన్నాయి. అంత
ముప్పై ఐదు ముప్పై ఆరు అయితే ఇస్తాం వాళ్ళు అట్లా అడుగుతారు. మనం ఏం చేయాలి?
అది కాదా, ఎన్ని కేజీలు పడచ్చా?
ఇరవై ఐదు కేజీలు, ఇరవై
ఇరవై ఐదు కేజీలు ఈజీగా పడుతుంది.
ఎట్లా ఎన్ని కేజీలు పడవచ్చు? ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు లాస్ట్కి. ఒకటి అయితే పెద్ద ఏ రకాలు ఉండేవి అయితే ముప్పై ముప్పై కిలో పెద్దవైతే ముప్పై కానీ
అంటే మ్యాక్సిమం ఇరవై ఐదు ఇరవై ఆరు. యా ఊరునా? తంబలపల్లి.
ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి.
లోకలు నెల్లూరు జుడిపి. ఏం రేటు చెప్పినారు?
ఇదే ఎట్లా ఇవి?
ముప్పై మూడు వేలు చెప్పినాను.
ముప్పై మూడు వేలు చెప్పినావు జత.
ముప్పై మూడు వేలు చెప్పినావా? రెండు జత ముప్పై మూడు వేలు.
అవి లోకల్, ఇవి నెల్లూరు జుడిపిలే.
అన్నీ అంతే.
అన్నీ అంతేనా?
అన్ని కట్ట మిక్సింగ్.
మిక్సింగ్. ముప్పై రెండు వేలు జత.
ముప్పై రెండా?
ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు జత.
ముప్పై మూడు ముప్పై మూడు వేలు జత పొట్టేళ్ళు అయితే చెప్పినారండి. థర్టీ త్రీ థౌజండ్ జోడి కట్ట అయితే ఉన్నాయండి.
ఏది ఇదే? ఇదే కదా లో ఎర్ర పొట్టేళ్ళ?
ఎర్ర పొట్టేలు కడప సైడ్ పులివెందుల ఎర్ర పొట్టేలు అంటారు.
ఎర్ర పొట్టేళ్ళు
ఈ ఎర్ర పొట్టేలు అండి, పులివెందుల ఎర్ర పొట్టేలు. ఏం రేట్లు అడుగుదాము? ఇంకా పెద్ద అయిపో నా ఎట్లా చెప్పినా?
రేటు కూడా జరుగుతుంది. ఏం రేటు చెప్తున్నా జత?
అయినా
జత ఇరవై ఆరు వేలు చెప్ ఇరవై ఆరు వేలు
ఇరవై ఆరు వేలు. ఇంకా వాళ్ళు పట్టుకున్నారు ఆ రేటేనా? అవి అవి వేరే రేటా?
ఇరవై ఆరు వేలు జత ఎర్ర పొట్టేళ్ళు
జత ఇవి ఇరవై ఆరు వేలు అయితే ట్వంటీ సిక్స్ థౌసండ్.
ఇరవై ఆరు వేలు. ఏడు వేలు పిల్ల. ఏం రేటు చెప్తున్నా జత?
ముప్పై రెండు వేలు చెప్తున్నా.
ముప్పై రెండు వేలు జత.
Local breed పొట్టేలు,
లోకల్ బ్రీడ్ కదా. ఎవరా?
అనంతపురం లోకల్ బ్రీడ్ పొట్టేలు జత ముప్పై
మాదే ముప్పై క్రాస్.
ఒక్కంటికి రాసు.
రెండు వేలు అయితే చెప్తున్నారు. థర్టీ టూ థౌజండ్ అన్న, ముప్పై రెండు వేలు జత. ఎన్ని ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
ఏం రేట్లు అడిగిరే?
ఇరవై ఎనిమిది వేలు కడతాను. ఇరవై ఎనిమిది.
ఇరవై.
ఇరవై ఎనిమిదికి అడుగుతున్నారు. ఇరవై ఎనిమిది వేలకి అయితే అడుగుతున్నారంట.
ఎన్ని కేజీలు పడవచ్చునా మా మాంసం పరంగా?
ఇరవై మూడు ఇరవై రెండు కేజీలు పైన వచ్చాయి.
ఇరవై మూడు ఇరవై రెండు కేజీలు వస్తాయి.
ఎర్రపొట్టెలు ఏం రేట్ చెప్పినారు జత?
అనా
జత జత
ఒక గుంపు అయితే ఉన్నాయండి కదిరి సంతలో.
ఏం రేట్ చెప్తున్నారు జత? ఇరవై ఐదున్నర జత, ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర. యా ఊరు ఉన్నాయి? బాగేపల్లి. బాగేపల్లి, కర్ణాటక అంటే సింధనూరు.
బాగేపల్లి, కర్ణాటక. కర్ణాటక
సింధనూరు పొట్టేళ్ళే కదా?
సింధనూరు పొట్టెళ్ళు ఇవి.
సింధనూరు పొట్టేళ్ళే జత ఇరవై ఐదు వేలు. అంటే
ఇరవై ఆరున్నర,
ఇరవై ఐదు ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదు,
నా ఎంత చెప్పినా మీరు?
ఇరవై ఐదునా?
ఇరవై ఐదున్నర, ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదులే, ఇరవై ఐదే నర లేదు. జత ఇరవై ఐదు వేలు అయితే చెప్పినారండి. సింధనూరు పొట్టేళ్ళు ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి కదిరి సంతలో బక్రీద్ స్పెషల్ సంత.
ఏం రేట్ చెప్పినారు పెద్దయ్య? ఏం రేట్ చెప్తారు జత?
అన్నీ
నలభై జత, జత నలభై
నలభై జత అంటే నలభై వేలు రెండు రెండు పొట్టేళ్ళు కలిసి నలభై వేలు అయితే చెప్తున్నారండి.
రెండు.
యా ఊరు నుంచి పెద్ద ఇవి?
మన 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 కదిరి న్యూస్
బి కొత్తకోట నుంచి, బీటీఎం నుంచి. నలభై వేలు జత చెప్తున్నారు.
సరుకు ఎక్కువ వచ్చేసింది, ఆటికంటే ఆడికి అడుగుతారు. బాగుంది, ఇంకేం చేస్తావు? ఏం రేట్ చెప్తివే?
జత
ఇరవై రెండు వేలు ఒక్కోటి, ఇరవై రెండు వేలు ఒక్కొక్కటి,
ఒకటి ఇరవై రెండు వేలు, జత నలభై నాలుగు వేలు.
నలభై నాలుగు వేలు,
ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా ఒకటి? ఏది
ముప్పై ఇరవై అంతే అంతే
ఇరవై ఏడు ఇరవై ఐదు వస్తాయిలే యావరేజ్గా. అన్ని కట్ట మీద
కట్ట మీద.
కట్ట మీద ఇరవై ఐదు కేజీలు మాంసం.
ఏం రేట్ చెప్పినారు?
ఇట్లా చెప్తా.
ఏం రేట్ చెప్పినారు ఒకటి?
ఏమిస్తారు?
ఇచ్చేది ఏం లేదు, నువ్వు చెప్తే మళ్ళా మా ఇచ్చేది మాట్లాడదాం.
ముప్పై ఒకటి చెప్పినాము.
ఒకటి ముప్పై ఒకటా? ముప్పై ఒకటి ఒకటి. అన్నీ అన్నీనా నీవేనా?
అన్ని నా ఒకనివే
ఆహా, ముప్పై ఒకటి.
సార్.
ఒకటి ముప్పై ఒక వెయ్యి.
నా ఇరవై ఐదు ఇరవై ఆరు అడుగుతున్నారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు అడుగుతున్నారు, ఇవ్వలేదు.
మీరు వెళ్ళే వాళ్ళు
ఓ
ఇంకా ఇచ్చిన సార్.
ముప్పై నాలుగు వేలు అయితే
ముప్పై నాలుగు వేలు అంట జత. కదిరి సంతలో ముప్పై నాలుగు వేలు లోకల్ వీడే పొట్టెన్లు.
లోకల్ బ్రీడ్ ముప్పై నాలుగు వేలు అయితే ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేలు జత.
నా ముప్పై ఆరా? ముప్పై నాలుగా? ఎంత కడిగి పెద్దయా? ఎంత కడిగిరే?
ఇరవై ఎనిమిది వేలు కడుతున్నారు.
ఇరవై ఎనిమిది వేలు అడుగుతున్నారు.
ఇరవై ఎనిమిది కడుగుతున్నారా?
మీరేం రేట్ ఇస్తామని
మేము ముప్పై వేలు అయితే
ముప్పై వేలు అయితే ఇస్తామని.
ముప్పై ఐదు కంటే ఇచ్చేదానికి రెడీ.
ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా?
రావచ్చు రావచ్చు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు
ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు రావచ్చు మాంసపరంగా.
పెద్ద సైజుగానే ఉన్నాయి కాబట్టి.
గుంపు లోకల్ బీడు ఇది. ఏం రేటు ఉన్నాయో అడుగు.
మన పేర్లు చూపిస్తారు మళ్ళీ ఆడాడ.
అట్లా ఏం నీ పేరు చూపిస్తాను వీడియోలో వచ్చినావులే.
టీవీలో వచ్చినాం పేరు వచ్చినాం
చెప్పు.
చెప్పు, ఏం రేట్ చెప్పినావా?
అన్న ఇరవై ఏడు వేలు చెప్తాన్నా.
ఇరవై ఏడు వేలు జత.
ఇరవై ఏడు వేలు చెప్తున్నారా? ఆహా, జత ఇరవై ఏడు వేలు చెప్తా.
జత ఇరవై ఏడు వేలు అడుగుతా ఉన్నారు వాళ్ళు.
అన్నోళ్ళు అడుగుతున్నట్లున్నారు. ఏం రేట్కి అడుగు ఏం రేట్కి అడుగుతున్నారా?
ఇరవై రెండు అడుగుతున్నారు.
ఇరవై ఏడు
ఇరవై రెండుతో అడుగుతున్నారా? మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి జీవాలు?
అరవై రెండు
మొత్తం అరవై రెండు జీవాలు ఉన్నాయి. అయ్యి అయిపోయిందా? ఇంకా అవుతుందా?
ఉన్నాయి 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 ఇంకా వ్యాపారం అవుతా ఉంది.
ఇంకా వ్యాపారం అవుతుందా? ఏం రేటు ఉంది? మీరు ఏం రేటు?
మేము ఇరవై ఆరు వేలు,
ఇరవై ఆరు వేలు.
వాళ్ళు ఇరవై రెండు వేలు కడుగుతున్నారు.
ఎన్ని కేజీలతో రావచ్చు యావరేజ్గా మాంసపరంగా?
ఏం పద్నాలుగు కేజీలు ఉన్నాయేమో.
పద్నాలుగు కేజీలతో ఉన్నాయి.
పద్నాలుగు, పదహైదు, పదమూడు అలా యావరేజ్గా ఉన్నాయి.
లేదు, పద్నాలుగుతో వస్తాయి యావరేజ్గా, కొంచెం సైజులుగా ఉన్నాయి.
యా ఊరునా?
B Kothakota
B Kothakota.
B Kothakota.
Right right. నా ఏం పేరు ఉందా మీది?
challenge, B Kothakota challenge.
Challenge మీ పేరు? రైట్, నా ఛాలెంజ్ అన్న పేరు ఛాలెంజ్గానే ఉన్నది.
లోకల్ వీడు దండిగా ఉన్నాయి. ఒకటి గుంపు. ఏం రేట్లు ఉన్నాయో,
లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు ఎవరైనా ఇంకొక
ఏం రేట్ చెప్పినారన్నా?
పంతొమ్మిది వేల ఆరునూరులు.
పదమూడు వేల ఆరు నూరులు జత.
పంతొమ్మిది వేల ఆరునూరులు
పంతొమ్మిది వేల ఆరు నూరులు జత.
జత.
పంతొమ్మిదిన్నర ఆరునూరులా?
పంతొమ్మిది ఆరు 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 నూరులు
ఎవరు అన్నలోనా? ఎంత? పంతొమ్మిది ఆరానా? పంతొమ్మిది వేల ఆరు వందలు అయితే చెప్తున్నారండి అన్న జత పొట్టేళ్ళు.
దండిగా ఉన్నాయి. ఒకటే గుంపు.
నూట నూట ఇరవై నూట ఇరవై
నూట ఇరవై నూట
నూట ఇరవై జీవాలు మొత్తం.
నూట ఇరవై జీవాలు ఉన్నాయి.
అడిగిరా? ఏం రేటుకి అడిగిరా?
పంతొమ్మిది వేల ఆరు వందలు అయితే
అడగలే, ఇంకా అడగలే,
ఇంకా అడగలేదు.
జత పొట్టేళ్ళు చెప్తున్నారు. నూట ఇరవై జీవాలు ఉన్నాయంట. లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు. బేరం అవుతుందా ఏమన్నా?
లేదు, కాలేదంటే.
ఇంకా కాల కాల.
ఇంకా కాలేదా? ఇట్లా అడుగుతున్నారా? ముప్పై రెండు వేలతో అడుగుతాను. ముప్పై రెండు వేలతో అడుగుతున్నారా?
నువ్వు చెప్పిండేది ముప్పై ఐదున్నర చెప్పినారా?
ముప్పై ఐదు చెప్పినారా అన్న? ముప్పై ఆరు చెప్పినారా?
ముప్పై ఆరు చెప్పినారు.
ముప్పై ఐదు లాస్ట్లో ఉన్నారా? ఎన్ని కేజీలు పడవచ్చు యావరేజ్గా మాంసపరంగా?
ముప్పై ఆరు వేలు జత ఎర్ర పొట్టేళ్ళు.
ఇరవై ఐదు కేజీలు పడుతుంది. ఇరవై ఐదు కేజీలతో యావరేజ్గా మాంసం పరంగా వస్తాయి.
జోడా
పచ్చిస్ గోళీ
జోడా పచ్చీస్
జోడా పచ్చీస్ బోలియా. ఇరవై ఐదు వేలు జత.
ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారండి.
జత. క్యారెట్ పూజ అవి పూచారా? ఇంకా అడగలేదట. ఇరవై ఐదు వేలు జత చెప్పినాడు.
ఇంకా బేరాలు అయితే జరగలేదు. ఇరవై ఐదు వేలు జత పొట్టేళ్ళు అయితే రైట్.
జత ఏం రేట్ చెప్పినారనా పెద్దనా? ఏం రేట్ చెప్తారు జత? జత
ఎంత చెప్తున్నా?
ముప్పై వేలు జత. ముప్పై వేలు జత ముప్పై వేలు.
ముప్పై వేలు జత.
నెల్లూరు జుడిపే,
ముప్పై వేలు థర్టీ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారండి.
పెద్ద సైజు ఇవి. Thirty thousand.
జత నెల్లూరు జుట్టు పొట్టేలు ముప్పై వేలు యావరేజ్.
ఏం రేట్ చెప్పినారనా జత? క్యారెట్ బొల్లి మడేది ఏ రేటు చెప్పినారంట?
నలభై మూడు వేలు చెప్పిన.
నలభై మూడు వేలు చెప్పినారా? నెల్లూరు జోడిపి.
నెల్లూరు.
నెల్లూరు జోడిపి పొటేళ్ళు
నల నలభై మూడు వేలు, నలభై మూడు వేలు.
జోడు. ఎన్ని కేజీలు రావచ్చు మాంసపరంగా?
మీరేనమ్మా?
ఇరవై కేజీలు.
హలో, నువ్వేనా?
మావే.
మాంసపరంగా వస్తుంది.
ఎంత? నలభై మూడు వేలు చెప్పినారా?
నలభై మూడు వేలు.
నెల్లూరు జోడిపి నలభై మూడు వేలు చెప్తున్నారు.
యా ఊరు నుంచినా ఇది?
ఈ లోకోజపల్లి,
లో
లోకల్
లోకోజ్ అమడగూరు మండల్.
అమడగూరు మండలం నుంచి మీరు.
అమ్మడుగు లోకేష్ పల్లె.
ఆ.
మీకు చూశాను నేను.
అంటే మీరు ఆ,
చూసినారా? ఏ ఊరు మీది?
కదిరే, కదిరిలో పుట్టి పెరిగిన వాళ్ళమే
ఆ.
చూసినారు.
అంతా ఫోటోగ్రాఫర్ల ముందు.
అంటే ప్రతి సంవత్సరం పెంచుతుంటారా బక్రీద్ కోసం?
బెస్ట్ బక్రీద్.
ఆ.
బక్రీద్
ఎన్ని ఉన్నాయి ఇవి గుంపులోన?
యాభై యాభై
కట్ట యాభై ఉన్నాయా? అయిపోయినాయా? ఇంకా ఉన్నాయి?
ఇంకా ఉంటాయి.
ఇంకా ఉన్నాయి.
ఉన్నాయా?
అన్ని ప్రతి సంవత్సరం పెద్ద సైజు పొటేళ్ళు బక్రీద్ కోసం
పెద్ద సైజు పొట్టేళ్ళు.
పెంచుతారు పెంచుతారు.
స్పెషల్గా పెంచుతుంటారు. ఉమ్.
అంటే మీరు ఏమన్నా ఆడ షెడ్ గిడ్డు వేసి షెడ్
షెడ్ ఉంది,
షెడ్ ఉందా?
ఉందా?
షెడ్ ఉంది.
ఆహా, ఎట్లా సం-
అంటే ఎప్పుడు ఉంటాయా మీకు?
ఎప్పుడు ఉంటాయి,
ఎప్పుడు ఉంటాయి.
సంవత్సరం అంతా ఉంటాయి.
ఉంటాయి
ఆ, సంవత్సరం అంతా ఉంటాయి. బక్రీద్ కోసం కొంచెం ఎక్కువ జీవాలు పెడుతుంటారు.
ఎక్కువ.
ఆ, మీ పేరు, ఫోన్ నెంబర్, అడ్రస్ చెప్పిన ఒకసారి.
నా పేరు మహమ్మద్ రఫీ, లోకోజ్పల్లి, అమడగూరు మండల్.
మహమ్మద్ రఫీక్, లోకోజ్పల్లి, అమడగూరు మండలం. ఆ, ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పండి.
Double seven double nine one one double five double four eight.
Double seven double nine one double five double four eight. సరేనా? మహమ్మద్ రఫీక్ అని
అంటే డైరెక్ట్ ఆడ కొనే వాళ్ళు వస్తే మీకు దొరుకుతారు ఆడ.
దొరుకుతాయి, దొరికితే ఇచ్చేస్తాము.
దొరుకుతారు. అంటే మీ నెల్లూరు జుడిపినా అన్ని మిక్సింగ్ ఉంటాయా?
నెల్లూరు ఉంది, కుంకంపల్లి కూడా ఉన్నాయి.
కుంకంపల్లి, అదే సింధనూరు అంటాం చూడు.
చిన్న
సింధనూరు కూడా ఉన్నాయి.
సింధనూరు కానీ ఎక్కువ వేస్తారా?
ఎక్కువే.
రైట్ రైట్ నా thanks నా.